అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Deviprameela official YouTube channel. ఈరోజు ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకైతే వచ్చానండి. అందులోనూ మార్గశిర మాసం, మార్గశిర మాసం ఈరోజు మంగళవారం అండి. ఇక ఆంజనేయ స్వామికి అయితే ఈరోజు చక్కగా ఆకు పూజ అయితే చేసుకుందాము ఇంట్లోనే అని చెప్పేసి ఇలా ప్రిపేర్ చేసుకున్నాను ముందంతా కూడాను. ఇక ముందైతే తులసి పూజ కంప్లీట్ చేసుకుని వచ్చిన తర్వాత మనకి ఆంజనేయ స్వామి ఫోటో కానీ లేదంటే ఇలా చక్కగా విగ్రహ రూపంలో మనకి గంట ఉంటుంది కదండి, ఆ గంటకి చక్కగా పైన మనకి నందీశ్వరుడు కానీ గరుత్మంతుడు కానీ ఇలా ఆంజనేయ స్వామి కానీ ఉండే గంటనైతే తీసుకుంటాం కదా. ఇక దాన్ని నేను అలా పక్కన పెట్టుకొని చక్కగా ఆ స్వామివారికి ముందుగా అయితే దీపం వెలిగించుకున్నానండి. దీపం వెలిగించుకున్న తర్వాత పువ్వులు అన్నీ అలంకరణ చేసుకుని ఇక ఆకు పూజ అయితే చేసుకోవడం మొదలు పెట్టానండి. తమలపాకులు అయితే ముందుగా తెచ్చి పెట్టుకున్నాను. ఆ తమలపాకులతో స్వామివారికి ఎలా పిలిచినానండి అంటే శ్రీరామ జయ రామ జయ జయ రామ అంటూ పిలిచిన, హ జై హనుమాన్ అని పిలిచిన, లేదంటే మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం పాతాత్మజం వానరయూధ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి అంటే సాక్షాత్తు ఆ ఆంజనేయ స్వామి శ్రీరామ అంటేనే చాలండి, చక్కగా ఉప్పొంగిపోతూ ఉంటారు. ఆ రామనామం ఎక్కడ ఉంటుందో ఆంజనేయ స్వామి కూడా అక్కడే తిష్ట వేసుకొని కూర్చుని జపం చేసుకుంటూ ఉంటారంటండి. ఇక అందుకని చెప్పేసి శ్రీరామ అనే పదం చదువుకుంటూ చదివినా పర్వాలేదు, జై హనుమాన్ జై హనుమాన్ అనుకుంటూ చక్కగా చదివినా పర్వాలేదండి. చక్కగా మనకి హనుమాన్ చాలీసా వస్తే కనుక మీకు చదవడం వస్తే హనుమాన్ చాలీసా కూడా చక్కగా దగ్గర పెట్టుకొని చదువుకుంటూ ఈ ఆకు పూజ అనేది చేసుకుంటే కనుక గుళ్ళోకి వాటిల్లోకి వెళ్ళి మనం చేసేంత టైం లేకపోతే కనుక ఇంట్లోనే చక్కగా ప్రశాంతంగా స్వామివారిని తలుచుకుంటూ ఇలా ఉన్నంతలో చక్కగా చేసుకుంటూ చక్కగా దీపారాధన చేసుకోవడం కూడా చాలా మంచిది. ఈ హనుమాన్ చాలీసాను కూడా చదువుకుంటుంటే అసలు మైమర్చిపోతూ ఉంటామండి. హనుమాన్ సినిమా చూసారు కదా మీరు, హనుమాన్ సినిమాలో ఆ జయ హనుమాన్ జ్ఞానగుణ సాగర జయ కపీసతిహు లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమిత కేసంగి కా అంటూ ఆ హనుమాన్ చాలీసా వచ్చినంతసేపు కూడా ప్రతి ఒక్కరు నోటమట వచ్చి రానట్టుగా హనుమాన్ చాలీసా చదివేయడం, కంటి నుంచి ఏదో తెలియని ఆనంద బాష్పాలు రాల్చడం, తర్వాత ఏదో తెలియని ఆ ధైర్యం అండి. ఆ ఒక ధైర్యం నింపుకుని ప్రతి ఒక్కరు కూడా బయటకు వెళ్ళేసరికి అయ్యో ఆంజనేయ స్వామిది నెక్స్ట్ పార్ట్ ఎలా చూపిస్తారు, ఎంత బాగా వస్తుంది అని చెప్పేసి నిజంగా కళ్ళకు కట్టినట్టు ఆంజనేయ స్వామి నిజంగా రియల్గా ఉంటే ఇలా ఉంటారా అని అని ఒక తెలియని భయము, తర్వాత ఆ భయానికి తగ్గట్టుగా ధైర్యం. అబ్బా తప్పు చేసిన వాళ్ళకి ఇంత భయం ఉంటుందా, తప్పు చేయని వాళ్ళకి ఇంత ధైర్యం ఉంటుందా అనేది మనకి స్వామి చక్కగా నిరూపించారండి. అలాంటిది మనకి మహాభారతంలో స్వామివారు మనకి ఎలా అండి, అర్జునుడు మహాభారత యుద్ధంలో యుద్ధం చేస్తుంటే శ్రీకృష్ణ భగవానుడు చక్కగా యుద్ధాన్ని నడిపిస్తున్నారండి. అలాగా నడిపి ఆయన నడిపిస్తుంది అంటే ఆ యుద్ధమంతా ఆయన నడిపించింది ధర్మాన్ని కాపాడటం కోసం, అధర్మాన్ని నశింపచేయడం కోసం ఆ శ్రీకృష్ణ భగవానుడే ఆ యుద్ధాన్ని నడిపించారండి. ఇక ఆ రథాన్ని కూడా నడిపించేటప్పుడు ఇక ఆ అర్జునుడికి ఒక ధైర్యంగా నేనున్నాను, వెళ్ళు, ముందుకు వెళ్ళు అని చెప్పేసి చక్కగా ఆ జెండాపై కపిరాజుడు చక్కగా పరిగెట్టుతూ ఉంటుంటే ఇక మన అర్జునుడైతే యుద్ధాన్ని చక్కగా చేశారండి. యుద్ధాన్ని చేసి విజయాన్ని సాధించి ధర్మాన్ని పునరుద్ధరించారు. అలాంటి శ్రీ ఆంజనేయ స్వామిని చక్కగా చిరంజీవిగా ఉండమని స్వామివారు ఆ శ్రీరామచంద్రమూర్తి మనకి కూడా ఈ కలియుగంలో కరి కలిసి కరిపురుషుడు వచ్చి ఈ కలియుగాంతం వరకు కూడా మనకి మానవులకి ప్రతి ఒక్కరికి కూడా ధర్మం పట్టుకుని వెళ్ళే ప్రతి ఒక్కరికి ధైర్యాన్ని ఇచ్చి నేనున్నాను, నీకు ఎందుకు ముందుకు వెళ్ళు అని ధైర్యాన్ని ప్రసాదించడానికి చిరంజీవిగా ఉండమని ఆ శ్రీరామచంద్రమూర్తి చక్కగా మనకు ప్రసాదించిన వరమే ఆ హనుమాన్ అండి. ఆ జై హనుమాను జ్ఞాన గుణ సాగర అంటే ఆ జ్ఞానాన్ని ప్రసాదించమని కోరుకుంటూ ఆ జ్ఞానాన్ని పెంపొందించుకుంటూ మనం స్వామివారి సేవ అయితే చేసుకుందామండి. ఈ సింధూరం చూస్తేనండి సీతమ్మ తల్లిని ఒక రోజు స్వామి అడిగారంట, సీతమ్మ తల్లి ఆ సింధూరం చూస్తే స్వామివారికి ఎంతో ఇష్టం కదా, అలాంటి సింధూరం నుదుటిని పెట్టుకుంటేనే ఇంత సంతోషిస్తే నేను ఒళ్ళంతా పులుముకొని వస్తాను, అప్పుడు స్వామి నన్నెంత ఇష్టపడతారో అని చెప్పేసి అనుకు అనుకొని ఒళ్ళంతా పులుముకొని స్వామివారు ఆ సింధూరంతో ముందుకొచ్చి నిలబడితే ఇక గుండెల్లో పెట్టుకున్నాడండి స్వామిని. గుండెలకు అద్దుకుని హనుమాన్ నేను నీవంటే నీకు ఎంత ఇష్టమో అని చెప్పేసి చక్కగా ఆ గుండెలకు అద్దుకొని పసిపిల్లవాడిగా చక్కగా దగ్గరకు తీరు తీసుకుని స్వామివారిని ఆశీర్వదించారంటండి. అలాంటి సింధూరాన్ని మనం కూడా కాసింత నుదుటను పెట్టుకుని చక్కగా జై హనుమాన్ అనుకొని పిల్లలు కాడి నుంచి అందరూ కూడా పిల్లలు ఎగ్జామ్స్ రాసినప్పుడు కానీ పెద్దవాళ్ళు ఏదైనా మంచి పని మీద వెళ్ళేటప్పుడు కానీ చక్కగా మనం హనుమాన్ తలుచుకుని వెళ్తే చక్కగా వెళ్ళే పనిని నిర్విఘ్నంగా స్వామి నెరవేరుస్తారండి. ఇక ఈ రోజు పూజ అయితే చక్కగా స్వామివారికి నైవేద్యం కూడా అరటిపళ్ళు అండి. అరటిపళ్ళు కూడా చక్కగా నైవేద్యంగా పెట్టి ఎంతో ఇష్టం కదండి స్వామివారికి అరటిపళ్ళు. మన పంచభక్ష పరమాన్నాలు పెట్టినా కూడా ఈ అరటిపండు చూపిస్తే మాత్రం స్వామి మన వెనకాలే వచ్చేస్తారంటండి. అలాంటి ఆ నైవేద్యాన్ని ఆయనకి చక్కగా సమర్పించి కాస్త తీర్థాన్ని పెట్టి ఇక పూజ అయితే ఇలా చేసుకున్నానండి. ఇక ఈరోజు కృష్ణుడి టెంపుల్కి అయితే వెళ్దామండి. అది మన ఇంటి దగ్గరలో ఉన్న ఆ కృష్ణుడి టెంపుల్. రాధాకృష్ణుడు ఈ రోజు చాలా బాగా అలంకరిస్తారండి. ఈ మార్గశిర మాసం అంతా కూడా స్వామివారిని అమ్మవారిని కలిపి చక్కగా అలంకరిస్తూ ఉంటారు. చాలా బాగుంటుందండి. మీకు ఆ దర్శనాన్ని కూడా మీకు చూపిస్తాను, చూసైతే ఆ నమస్కరించుకోండి. ఇక అందులోనూ ఈ మార్గశిర మాసం అంతా కూడా గోదాదేవి ఎలా పూజ చేసుకుంటుందో అలాగే మనం కూడా మనసులో స్వామివారిని తలుచుకుంటూ పూజ అయితే చేసుకుందాము. గుడి దగ్గరికి వచ్చేస్తే ఈ రాగి చెట్టు, మారేడు చెట్టు, వేప, తులసి ఇవన్నీ కూడానండి ట్వంటీ ఫోర్ అవర్స్ మనకు ఆక్సిజన్ వదులుతాయంటండి. నైట్ పూట కార్బన్ డైఆక్సైడ్ వదులుతాయి కొన్ని చెట్లు మనకి, కానీ ఇవి ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా మనకి ఆక్సిజన్ వదులుతాయండి. కాబట్టి అవి దేవతా వృక్షాలుగా ఇలా గుళ్ళ దగ్గర పూజింపబడుతున్నాయి. ఇలాంటి వృక్షాలు కూడా ఒక్కసారి నమస్కరించుకొని ఇక జయ విజయులండి. స్టార్టింగ్ మనకి ద్వారపాలకులుగా ఇలా గుడి దగ్గర చక్కగా స్వామివారి గుడి ముందు ఇలా ఎప్పుడు కూడా ద్వారపాలకులుగా కాపలా కాస్తూ ఉంటారంటండి. ఇక ఈ స్వామిని కూడా చక్కగా దండం పెట్టుకొని తలుచుకుంటూ ఇక ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే హ్యాండిక్యాప్డ్ ఉంటారు కదండి, మనకి కాళ్ళు నడవడానికి కానీ మెట్లు ఎక్కలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇటు నుంచి ఎంట్రన్స్ ఉంటుంది. ఇదిగోండి స్వయంగా స్వయంభూ నరసింహస్వామి టెంపుల్ అండి. ఇక్కడ ఇక్కడే మనకి నరసింహస్వామి స్వయంగా వెలిసారండి. గోల్డెన్ టెంపుల్ అని కూడా అంటూ ఉంటారు. ఇక ఇక ఈ మెట్ల ద్వారా వెళ్తే గనక ఇక మనం స్వామివారి టెంపుల్ కి లోపలికి వెళ్ళే ద్వారం అండి. ఇక ఈ పైనుంచి వచ్చేసరికి ఇదంతా కూడాను గోశాల. ఈ గోశాల ఉంటుంది కాబట్టి గోశాల అంటే మనకి ఆవు దగ్గర నుంచి వచ్చే ఎరువు ఏదైతే ఉంటుందో ఆ ఎరువును ఉపయోగించి ఈ ఓపెన్ ప్లేస్ లో చక్కగా వెజిటేబుల్స్ అండి, వాళ్ళకి ఏమైతే అవసరమో అన్ని కాయగూరలు, పాలకూర, తోటకూర, బెండకాయ అన్నీనండి, గుమ్మడికాయలు కానించి అన్ని వాళ్ళు ఏవైతే తింటారో ఆ ఆకుకూరల్ని కాయగూరల్ని చక్కగా ఈ గోదావరిత చక్కగా ఎరువులతోటి చక్కగా పండించుకుంటారండి. ఎక్కడ కొంచెం ప్లేస్ ఉన్నా కూడా చిన్న చిన్న అరటి చెట్లు అన్నీనండి చాలా బాగా వేసుకుంటారు. వీళ్ళని చూసి మనం ఎంతో నేర్చుకోవాలండి. వాళ్ళ డెడికేషన్ అంతా కూడా ఇస్కాన్ వాళ్ళండి. ఈ టెంపుల్ని రన్ చేసేదంతా కూడా ఇస్కాన్ వాళ్ళు చక్కగా ఎంత బాగా చేస్తారండి. మెయింటెనెన్స్ కూడా చాలా నీట్గా ఉంటుంది. గుళ్ళు కూడా మీకు తెలియనిది ఏముంది, నేను చెప్పనవసరం లేదు ఇస్కాన్ వాళ్ళ టెంపుల్ అన్ని ఎలా ఉంటాయి అనేది. ఇక ఇక్కడ కూడా స్టార్టింగ్ లో ద్వారపాలకులు జయ విజయులండి. ఇక్కడి నుంచి మనం లోపలికి వెళ్తే ఇంకా మనకి చాలా అందంగా ఉంటుందండి, ప్రశాంతంగా. అసలు స్వామివారి నామం జై కృష్ణ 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 అంటూ చక్కగా ఆ నామాన్ని హరే కృష్ణ హరే కృష్ణ అంటూ చక్కగా నామాన్ని వినిపిస్తూనే ఉంటారు ఆ స్పీకర్లో. ఇదిగోండి ఇక్కడ హనుమంతుడు, ఇక ఇదిగోండి రాధాకృష్ణుల దర్శనం చక్కగా చేసుకోండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ స్వామివారిని చక్కగా చూసి దర్శనం చేసుకోండి. రాధాదేవిని కృష్ణుడిని ఎంత బాగా అలంకరించారో కదండి, ఎంత అందంగా ఉన్నారో అసలు స్వామి. ఇలాగేనండి ప్రతిరోజు కూడా ఎంత అందంగా అలంకరిస్తారో స్వామివారిని, అమ్మవారిని, ఆ రాధాదేవిని, కృష్ణుడిని ఎంత బాగా అలంకరిస్తారోనండి. ఈ అలంకరణ చూస్తుంటే నిజంగా అచ్చగుద్దినట్టు అలా రాధాకృష్ణులు అలా మన కళ్ళ ముందే ఆడుతున్నట్టు కనిపిస్తూ ఉంటారండి ఇక బృందావనంలో. ఇక ఇక్కడ వచ్చేసరికి ప్రభుపాదుకులండి. ఈ ప్రభుపాదుకులు కూడా మనకి ఎక్కువగా ప్రచారంలోకి తీసుకొచ్చారంటండి భగవద్గీతను కానీ ఇస్కాన్ని. ఇక తర్వాత ఈ పైన అంతా కూడా మన గోపాలుడు చేసిన చేష్టలండి ఇవన్నీ కూడాను. కళలు, ఆ స్వామివారు చూపించిన కళలన్నీ కూడా ఇలా ఫ్రేమ్స్ ద్వారా పెడతారు. ఇక నరసింహస్వామి గుడికి అయితే ఎక్కువగా అలౌ చేయలేదండి వీడియో కానీ ఫోటో కానీ తీయడానికి. ఇక్కడ వచ్చేసరికి గోశాలకు అయితే వచ్చేసాం మనం. ఇక ఈ గోవులు ఉన్నాయి కదండి, ఈ గోవుల చుట్టూ చక్కగా ప్రహరీ గోడ కట్టేస్తారండి. చుట్టూను కూడాను మూడు ప్రదక్షిణాలు చేసి స్వామివారికి చక్కగా దండం పెట్టుకొని ఇక ఇక్కడ ఈ గోవులకు సంబంధించిన మేత ఏదైతే ఉంటుందో ఆ మేతను కూడా వీళ్ళు అవైలబుల్గా చక్కగా అమ్ముతారండి. మనం కొని తీసుకుని వాళ్ళకి వాటికి వేయడమే. ఇక అమ్మిన డబ్బులు కూడా వాళ్ళు లేని వాళ్ళకి ఫుడ్ డొనేషన్కి బాగా ఉపయోగిస్తారండి ఇస్కాన్ వాళ్ళు. ప్రతిది రూపాయి కూడా చక్కగా. ఇగోండి మనం గోవుల్ని కాస్తున్న శ్రీకృష్ణుడు చక్కగా పైనుండి చూడండి ఫ్లూట్ వాదిస్తూ ఎంత బాగా ఉన్నారో, ఎంత అందంగా ఉన్నారో శ్రీకృష్ణ భగవానుడిని. ఇక్కడ కూడా నేను ఇక్కడే ఉంటాను కదా, ఎక్కడికి వెళ్తాను అన్నట్టు ఈ గోవుల మధ్యనే ఉన్నారండి. ఇక ఆ గోవులకు కూడా చూసారు కదా ఫ్యాన్లని, ఇలా గడ్డి వాళ్ళకి వాటికి వేసే గడ్డి అన్నీ కూడా చక్కగా చాలా బాగున్నాయండి. అంత నీట్గా పెడతారు వాళ్ళు. ఇక అందుకని చెప్పి నేను ఎక్కువగా ఈ గోశాలకు వస్తూ ఉంటాను. చాలా బాగుంటుంది. అందులో మనకు దగ్గరగా ఉంటుందండి. ఇక దగ్గరలో మన గోశాల అయితే ఎక్కడా లేదు. ఇక గడ్డి ఎదుగోండి ఇలా ఉంటుంది వాటికి పెట్టే మేత. ఇక ఈ మేతలోనే నేను తమలపాకులు కూడా పెట్టుకొచ్చి పెట్టేశానండి. ఇక ఇవే మనకి గోవులకి అలా పెట్టేస్తున్నాను. ఇక ఈ గోవులను చూడగానే గోపయ్య నల్లన గోవుళ్ళు తెల్లన గోధూళి ఎర్రన ఎందువలన అనే పాట అయితే భలే గుర్తొస్తూ ఉంటుందండి. చూడగానే నేనైతే ఆ పాట అయితే పాడుకుంటాను. చాలా ఇష్టమైన పాట అండి. ఇక ఇలా అయితే ఆ గోవులకి మేత పెట్టిన తర్వాత ఈ మీకు చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన ఒక మాట అయితే గుర్తొస్తుందండి. అది మీకు తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. మనకి గోశాల కానీ ఇలా గోవులు ఉన్న చోట చక్కగా గరుకు ఆ గరుకు స్తంభానికి ఈ గోవులు ఎప్పుడైనా వాటికి దురదగా అనిపించినప్పుడు కానీ దానికి రాసుకుంటాయంటండి. రాసుకుని చాలా హాయిని పొందుతాయంటండి. ఆ గంగడోలు వాటికి అందుకుని చక్కగా రాసుకుంటాయంటండి. ఆ హాయిని పొందినప్పుడల్లా కూడా మనకి ఎవరైతే వేపించామో ఆ సౌకర్యాన్ని వాటికి మనం ఎవరైతే కల్పించామో వాళ్ళని చక్కగా ఆశీర్వదిస్తాయంటండి. జన్మ జన్మలు కూడా మన పితృదేవతలతో సహా మన తరతరాలు కూడా ఆ మన పాపనాశి నుంచి రక్షింపబడతామంటండి. అలాంటి ఆ గోమాతకు మనం ఎంత నమస్కరించుకున్నా తక్కువేనండి. కాసేపు ఆ గంగడోలును అలా రుద్దుతుంటే చూశారు కదా ఎంత హాయిని పొందుతున్నాయో అవి. ఇక ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కాసేపు వాటికి మేత పెట్టి ఆ గంగడోలును అలా నిమిరితే కనుక చాలా సంతోషపడిపోతాయండి ఆ గోమాతలు. అలాంటి గోమాతల్ని మనం ఎంతలా కాపాడుకోవాలండి. మన గోమాతలను కాపాడుకుంటూ మన భారతీయ సంస్కృతిని కాపాడుకుంటూ ఇక మనం చక్కగా మన జీవనాన్ని చక్కగా స్వామి సేవకైతే అంకితం చేస్తూ మన ఈ ఏదైతే ధర్మంలో ఉన్నామో ఈ సంసారం బంధనంలో ఉన్నంతసేపు కూడా ఈ సేవను చేసుకుంటూ మన బాధ్యతలను అయితే నెరవేర్చుకుందామండి. ఇక చూసారు కదా, నాకు చాలా ఇష్టమండి. వీలైనంత వరకు నేను ఎప్పుడు చేస్తానో నాకు ఆ కోరిక అయితే ఉండిపోయింది. వీలైనంత వరకు ఒక గరుకు స్తంభాన్ని అయితే ఎప్పుడు ఎక్కడ చేపిస్తానో తెలియదు అనుకుంటున్నాను, కానీ చేయించాలండి. ఇక ఇదొకటి. తర్వాత మీరు వీడియో నచ్చిందండి, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ గోమాతలు కూడా ఒకసారి అయితే నమస్కరించుకోండి. వీలైనంత వరకు చక్కగా వెళ్ళండి. పల్లెటూరులో అయితే కనీసం ఒక్క ఆవునైనా పెంచుకోండి. ఒక ఇక్కడ గోవా ఆధారిత ప్రొడక్ట్స్ కూడా చక్కగా అమ్ముతారండి, అవి కూడా చూపిస్తాను మరి. ఇక ఇదిగోండి, ఇక్కడ వచ్చేసరికి ఆవు పాలండి. ఆవు పాలు కూడా ఆవు పాల నుంచి తీసిన వెన్న, నెయ్యి అన్నీ అమ్ముతారండి. చాలా బాగుంటాయి, ఒరిజినల్ అండి ఇవన్నీ కూడాను వాటి నుంచి చేసినవి. ఇక్కడ గో పిడకలు కూడా దొరుకుతాయండి మనకి. సంక్రాంతి పండుగ ఆవు పిడకలు కూడా మనం ఇక్కడ నుంచి తీసుకోవచ్చు. ఇక తర్వాత ఇక్కడ నుంచి తీసిన ప్రతి రూపాయి కూడానండి, మనం కొన్న వీటి నుంచి వచ్చిన ప్రతి రూపాయి కూడా చక్కగా భోజనాలండి. భోజనాలు అయితే ప్రతిరోజు నిత్యాన్నదానం, ప్రసాదం అయితే పొద్దున్న సాయంత్రం ఎవ్వరికి వచ్చినా కూడా ఎంతమంది వచ్చినా కూడా లేదనకుండా చక్కగా పెట్టి పంపిస్తారండి. ఈ ఇస్కాన్ వాళ్ళకి దగ్గర మెచ్చుకోవాల్సింది అదొకటండి. చక్కగా అన్నం విలువ తెలుసండి. అన్నాన్ని చక్కగా ఆ భగవద్గీతతో సమానంగా చక్కగా వాళ్ళు భావిస్తారు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా చక్కగా కడుపు నిండా పెట్టి పంపిస్తారండి ఆవు పాలు. నేనైతే ఇలా తీసుకున్నాను ప్రసాదం. ఈ ఆవు పాలు అంటే నాకు ఎంత ఇష్టమోనండి. ఇక ఈ ఆవు పాలను అయితే పిల్లలకి వీలైనంత వరకు చక్కగా పెట్టండి. మతిమరుపు తగ్గించడానికి కానీ ఒక మంచి మెడిసినే వాళ్ళకి పంపిస్తున్నట్టండి బాడీలోకి. వేడి చేసేస్తుంది అది ఇది అంటారు కానీ ఆవు నెయ్యి కానీ ఆవు పాలు కానీ ఇలా ఎక్కువగా వాడటం వల్ల చాలా మంచిదండి. ఇక నేనైతే చిన్న బెల్లం ముక్క వేసుకొని తాగేస్తూ ఉంటాను. నాకు అంత ఇష్టం ఆవు పాలంటే. పిల్లలకంటే ఏవో బూస్ట్లు హార్లిక్స్లు ఉంటాయి కదా, ఇక వాళ్ళకైతే ఇలా కల్పిస్తున్నానండి. వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తాగుతారు ఆవు పాలా ఆవు పాలా అని చెప్పేసి. ఇక వీడియో నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్ని మీ దాకా రావడం. ఈ మార్గశిర మాసం అంతా గోదాదేవి చేసిన తిరుప్పావైని చక్కగా మనసులో తలుచుకుంటూ, ఫోన్లో వచ్చేసినాయి కదండి, చక్కగా వింటూ చక్కగా మానస పూజ చేసుకోవచ్చు. వీలైనంత వరకు సింపుల్గా ఇంట్లోనే చక్కగా కుదిరినంత వరకు ఇలా సింపుల్ వేలో పూజ చేసుకుని వీలైనంత వరకు ఆ గోసేవ చేసుకుంటే చాలండి. మన జన్మలకి మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. మనం చేసే ప్రతి పనిలోనూ కూడా స్వామివారిని తలుచుకుంటూ అలా ముందుకు వెళ్ళడమేనండి. ఇక మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకైతే వస్తాను. ఉంటానండి మరి. నా వీడియోస్ని అయితే చూస్తూ వాచ్ చేసినందుకు చాలా చాలా thanks అండి.